Hi friends, welcome to Balaiah Talkies. Please like, share, subscribe to Balaiah Talkies channel.
Friends, మనం ఏ రోజు విజయవాడకి దగ్గరలో ఉన్న కొండపల్లి కిల్లా చూద్దాం.
కొండపల్లి కమ్మరాజుల పరిపాలన కాలంలో ఈ ప్రాంతంలో వాణిజ్యం బాగా అభివృద్ధి చెందింది. ఈ ప్రాంతపు ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన కొండపల్లి బొమ్మలకు పుట్టినిల్లు. తేలికైన పొనికి చెక్కతో చేసిన ఈ బొమ్మలు దశాబ్దాల తరబడి ప్రజలను అలరిస్తున్నాయి. ఒకసారి తయారు చేసిన దానిని మూసగా పోసి చేసే వీలులేదు. ఒకసారి తయారు చేసి దానిని ముద్రగుద్దే ప్రశ్నే లేదు. మొదటిది ఎంత సమయం, ఎంత కళాదృష్టి, ఎంత ఏకాగ్రతతో చేశారో రెండవది అంతే సమయం, దృష్టి, ఏకాగ్రతలతో చేయబడుతూ కొండపల్లి గ్రామస్తులకు మాత్రమే సాధ్యమైన గొప్ప పనివాడితనం. కొండపల్లి బొమ్మ. ఆంధ్రప్రదేశ్ పురావస్తు విభాగం కోట, దాని ఆవరణలో ఉన్న నిర్మాణాల పునరుద్ధరణ, పునర్నిర్మాణ పనులను చేపట్టింది. జాతీయ రహదారి నుండి కోటకు లింక్ రహదారిని మెరుగుపరచడం, చారిత్రక గోడలను బలోపేతం చేయడం, పునరుద్ధరించడం, జైలు ఖానా, జైలు గృహం, కోనేరు చెరు, మ్యూజియంల పునరుద్ధరణ, కొండ వరకు రోపే నిర్మించడా, లోపలి రహదారుల నిర్మాణం, ప్రాథమిక సదుపాయాలు, 3 దశల విద్యుత్ సరఫరా, తాగునీరు, మరుగుదొడ్లు, ల్యాండ్ స్కేపింగ్, ఫుడ్ కోర్టులను ఏర్పాటు చేయడం వంటి సౌకర్యాలు ఈ పునరుద్ధరణ, అభివృద్ధి పనుల్లో ఉన్నాయి. ఇక్కడ ఉన్న మ్యూజియంలో కొండపల్లి బొమ్మల ప్రదర్శన, చారిత్రక అవశేషాలు ఉన్నాయి. ప్యాలెస్ సమీపంలో లోతైన జలాశయం ఉంది. ఒక ఊట నుండి దీనిలోకి నీళ్లు వస్తాయి. జలాశయంలోని నీరు చాలా చల్లగా ఉంటుందని, దీని వలన జ్వరం వస్తుందని అంటారు. కోట ప్రాంతంలో అనేక ఇతర చెరువులున్నాయి. ఇవి వేసవిలో ఎండిపోతాయి. జలాశయానికి ఆవల ఉన్న పాత ధాన్యాగారం ప్రస్తుతం శిథిలావస్థకు చేరి గబ్బిలాలకు నివాసంగా ఉంది. కోట ఆవరణలో ఒక ఇంగ్లీష్ బ్యారక్ ఇప్పటికీ ఉంది. ఇందులో 8 పెద్ద గదులున్నాయి. పక్కనే ఒక ఇల్లు కూడా ఉంది. కోటలో ఆంగ్లేయుల శ్మశానం కూడా ఉంది. 8 చాలా సుందరంగా ఉండే ఈ కోటలో వరుసగా 3 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ప్రధాన ప్రవేశ ద్వారం ఒకే గ్రానైట్ బ్లాకుతో నిర్మించారు. దీన్ని దర్గా దర్వాజా అంటారు. ఇది 12 అడుగుల వెడల్పు, 15 అడుగుల ఎత్తు ఉంటుంది. ఇక్కడ యుద్ధంలో చంపబడిన గులాబ్ షా దర్గా మీదుగా దీనికి ఈ పేరు వచ్చింది. దర్గా దర్వాజాతో పాటు గోల్కొండ దర్వాజా అనే మరొక ప్రవేశ ద్వారం కొండకు మరొక చివరన ఉంది. ఇది జగ్గయ్యపేట గ్రామానికి దారితీస్తుంది. బలమైన కోట గోడకు బురుజులు, బుట్టలు ఉన్నాయి. 2, 8. దీనిలో మూడంతస్తుల రాతి బురుజు ఉంది. ఇక్కడ విరూపాక్ష దేవాలయం ఉంది. కొండ చుట్టూ శత్రుదుర్భేద్యమైన ప్రాకారం ఉంది. రాజమహల్ గోడలపై కళాఖండాలను తీర్చిదిద్దారు. దర్బారు నిర్వహించే రాజమహల్, రాణి పరివారం నివాసముండే రాణీమహల్, నర్తనశాల, నేటి రైతు బజార్లను తలపించే అంగడి, నేరగాళ్లను ఉంచే కారాగారం, ఆయుధాగారం, ప్రజలు స్నానం చేయడానికి వీలుగా పెద్ద కొలను, రాజ కుటుంబీకుల కోసం మరో కొలను, గుంపులుగా తరలివెళ్లడానికి ఏనుగులు, గుర్రాలు వెళ్లడానికి వీలుగా రహదారుల నిర్మాణం, ఇవన్నీ ఒకే కొండపైనే ఉన్నాయి. కోటకు ఒక చివర తానీషా మహల్ ఉంది. ఇది రెండు కొండల మధ్య ఒక శిఖరంపై ఉంది. ఈ ప్యాలెస్లో నేల అంతస్తులో చాలా గదులు, పై అంతస్తులో భారీ హాలు ఉన్నాయి. అదనంగా కోటలో ఇంకా అనేక భవనాలు ఉన్నాయి. ప్రస్తుతం అవి శిథిలావస్థలో ఉన్నాయి.
ముసునూరి కమ్మ రాజులు కాలంలో ఈ కోట నిర్మితమైంది. ఢిల్లీ సుల్తానులను పారద్రోలి ఈ దేశాన్ని పరాయి పాలన నుంచి విముక్తి చేసిన తెలుగు వీరుడు ముసునూరి ప్రోలయ రాజ్యాన్ని సుభిక్షంగా, శత్రు దుర్భేద్యంగా మలచే ప్రయత్నంలో ఈ త్రిలింగ దేశంలో అనేక కోటల నిర్మాణాలు చేపట్టాడు. అందులో భాగంగా కొండపల్లి కోట నిర్మాణానికి పూనుకున్నాడు. ఈ కోట నిర్మాణం ప్రోలయ వారసుడైన కాపయ కాలంలో పూర్తి అయింది. కాపయ ఈ కోట నిర్మాణం దిగ్విజయంగా పూర్తి చేసి గుంటూరు జిల్లా కొల్లూరులో శాసనం వేయించాడు. ముసునూరు, పెమ్మసాని, గుంటుపల్లి, అడప, దాసరి, అట్లూరి, వాసిరెడ్డి అనే గృహనామాలు కలిగిన కమ్మరాజులు సుమారు 300 ఏళ్లు ఈ కోటని పాలించారు. ఈ కమ్మ వంశాల రాజులని కొండపల్లి కమ్మరాజులు అని వ్యవహరిస్తారు. 1370లో ముసునూరి నాయకుల పతనం తరువాత 370లో కొండవీడు రెడ్డి రాజవంశానికి చెందిన రెడ్డి రాజులు ఈ కోటను ఆక్రమించారు. ఒరిస్సా రాజు మరణం తరువాత సింహాసనం కోసం అతడి కుమారులు హంవీరుడు, పురుషోత్తముడు యుద్ధానికి దిగారు. ఈ యుద్ధంలో హంవీరుడు బహమనీ సుల్తాన్ సహాయం తీసుకుని సోదరుడిని ఓడించి 1472లో ఒరిస్సా రాజ్య సింహాసనాన్ని ఆక్రమించాడు. కాని ఈ బేరసారాల్లో అతను కొండపల్లిని, రాజమండ్రిని బహమనీ సుల్తాన్కు ఇచ్చాడు.
1476లో బహమనీ రాజ్యంలో కరువు వచ్చినప్పుడు కొండపల్లి వద్ద ఒక విప్లవం ప్రారంభమైందని కూడా అంటారు. కొండపల్లి దండు తిరుగుబాటు చేసి కోటను హామరోరియా లేదా హమ్మీరుడికి అప్పగించింది. పురుషోత్తముడు గద్దె నెక్కగానే కొండపల్లి, రాజమండ్రి లను బహమనీ సుల్తాన్ మూడు నుండి తిరిగి పొందడానికి ప్రయత్నించాడు. అతను రాజమండ్రిని ముట్టడించినప్పుడు ఎందుకో తెలీదుగాని అతడు సుల్తాన్తో శాంతి ఒప్పందం కుదుర్చుకున్నాడు. దీని ఫలితంగా బహమనీ, విజయనగర పాలకుల మధ్య సంబంధాలు దెబ్బతిని చిన్న చిన్న యుద్ధాలు జరిగాయి. కాని 1481లో సుల్తాన్ మహమ్మద్ మరణం తరువాత బహమనీ సుల్తానేట్ గందరగోళంలో పడింది. ఈ పరిస్థితిని సద్వినియోగం చేసుకుని పురుషోత్తం సుల్తాన్ కుమారుడు మహమ్మద్ షాతో పోరాడి రాజమండ్రి, కొండపల్లి కోటలను తన ఆధీనంలోకి తీసుకున్నాడు. గజపతి పురుషోత్తమ దేవుడు 1497లో మరణించాడు. అతని కుమారుడు గజపతి ప్రతాపరుద్ర దేవుడు అధికారాని కొచ్చాడు. 1509లో గజపతి ప్రతాపరుద్ర దేవుడు విజయనగర సామ్రాజ్యానికి చెందిన కృష్ణదేవరాయలపై యుద్ధం ప్రారంభించాడు. కాని బెంగాల్కు చెందిన సుల్తాన్ అలావుద్దీన్ హుస్సాన్ షా దాడి నుండి రాజ్యాన్ని రక్షించుకోవడానికి గజపతి వెనుకకు వెళ్లవలసి వచ్చింది. పర్యవసానంగా కృష్ణదేవరాయలు 1515 జూన్లో కొండపల్లిపై సులభంగా ఆక్రమించుకున్నాడు. 1519లో జరిగిన చివరి యుద్ధంలో కృష్ణదేవరాయ మరోసారి ఒరిస్సా పాలకుడిని ఓడించాడు. కొండవీడు కోట చాలా బలంగా ఉన్నందున 3 నెలల కోట ముట్టడి తరువాత రాయలు స్వయంగా రంగంలోకి దిగి కోటపై నియంత్రణ సాధించాడు. ఈ యుద్ధం తరువాత కృష్ణదేవరాయలు గజపతి ప్రతాపరుద్ర దేవుడు కుమార్తె కళింగ రాజకుమారి జగన్మోహినిని వివాహం చేసుకున్నాడు. కృష్ణ నది దక్షిణ సరిహద్దు వరకు ఉన్న అన్ని భూములను తిరిగి ఒరిస్సాకు అప్పగించడానికి ఒప్పందం కుదిరింది. ఇందులో కొండపల్లి కూడా ఉంది. కానీ విజయనగర చక్రవర్తితో ఒప్పందం తరువాత 1519, 1525 మధ్య గోల్కొండ సుల్తాన్ సుల్తాన్ కులీ కుతుబ్ చేసిన దాడి నుండి తన భూభాగాన్ని కాపాడుకోవలసి వచ్చింది. కాని తుది దాడిలో 1531లో కొండపల్లి గోల్కొండ సుల్తాన్ పాలనలోకి వచ్చింది. గోల్కొండ సుల్తాన్లతో యుద్ధాన్ని ఒరిస్సా రాజ్యానికి చెందిన కొత్త పాలకుడు గోవింద బిద్యాధర్ కొనసాగించాడు. అతను గజపతి ప్రతాపరుద్రదేవుడి 1533లో మరణించాడు. తరువాత గద్దెనెక్కాడు. కాని చివరికి సుల్తాన్తో సంధి కుదుర్చుకున్నాడు. స.శ. 1687 మధ్య కాలంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు కమ్మాజ్య చివరి ప్రభువు పెమ్మసాని తిమ్మనాయుడిని సంహరించి ఈ కోట ఆక్రమించాడు. 18వ శతాబ్దం ప్రారంభంలో మొఘల్ సామ్రాజ్యం విచ్ఛిన్నమైన తరువాత నిజాముల్ ముల్క్ స్వాతంత్ర్యం ప్రకటించుకుని ఈ ప్రాంతాన్ని తన ఆధీనంలోకి తీసుకున్నాడు. 18వ శతాబ్దం చివరలో ఈ ప్రాంతం నిజాం పాలనలో ఉండేది. ఈ
ఈ ప్రాంతం నిజాం పాలనలో ఉండేది. ఈ భూభాగంపై బ్రిటిష్ వారి నియంత్రణను గుర్తిస్తూ Nizam Ali, British East India కంపెనీల మధ్య ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంపై 1766 నవంబరు 12న సంతకం చేశారు. ఈ భూభాగం మంజూరు చేసినందుకు బదులుగా కంపెనీ 90,000 పౌండ్ల వార్షిక వ్యయంతో నిజాం సహాయం కోసం తమ దండును నిజాము కోటలో ఉంచడానికి అంగీకరించింది. 1766లో బ్రిటిష్ వారు జనరల్ కైలాడ్ ఆధ్వర్యంలో ఈ కోటను ఆక్రమించి, కెప్టెన్ మాడ్గే ఆధ్వర్యంలో ఈ కోటకు కొన్ని మరమ్మతులు చేశారనే మరొక వాదన కూడా ఉంది. 1768 మార్చి 1న మరొక ఒప్పందం కుదుర్చుకున్నారు. దీని కింద మొఘల్ పాలకుడు Shah Alam East India Company వారికి అందించిన మంజూరును నిజాం గుర్తించింది. కానీ తమ మైత్రికి గుర్తుగా ఈస్టిండియా కంపెనీ వారు నిజాంకు 50,000 పౌండ్ల భత్యం చెల్లించడానికి అంగీకరించింది. అయితే 1823లో ఈస్టిండియా కంపెనీ నిజాం నుండి సర్కారులను పూర్తిగా కొనుగోలు చేసింది. మొదట్లో ఈ కోటను వ్యాపార కేంద్రంగా ఉపయోగించారు. కానీ 1766లో బ్రిటిష్ వారు ఈ కోటను స్వాధీనం చేసుకున్న తరువాత దీనిని సైనిక శిక్షణా స్థావరంగా మార్చారు. అయితే ఆర్థిక సమస్యలతో స.శ. 1859లో ఈ శిక్షణ పాఠశాలను మూసివేశారు.
చారిత్రక ప్రాధాన్యత కల్గిన ఏ కొండపల్లి ఫోర్ట్ హైదరాబాద్ నుంచి 263 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 442 కిలోమీటర్లు, విశాఖపట్నం నుంచి 372, కర్నూలు నుంచి 466 కిలోమీటర్లు, ఒంగోలు నుంచి 172 కిలోమీటర్లు, ఏలూరు నుంచి 87 కిలోమీటర్లు, గుంటూరు నుంచి 60 కిలోమీటర్లు, విజయవాడ నుంచి 28 కిలోమీటర్లు, కొండపల్లి నుంచి 14 కిలోమీటర్లు దూరంలో ఉంటుంది.
వచ్చాము ఎట్ట ఈ కోట.
అది పడుతుంది.